Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఈరోజు నేను ఈ పూట ఆదివారం కాబట్టి నేను పనుల కాడే లేచాను. తొందరగానే లేచి నా పనులన్నీ చూసేసుకొని స్నానాలన్నీ చేసేసుకొని నేను బేరానికి బయలుదేరిపోయాను. బయలుదేరి వెళ్ళిన తర్వాత రోడ్లన్నీ చాలా అంటే పెద్ద రద్దీ ఏం లేదు, ఖాళీగానే ఉంది. నేను ఈరోజు వ్యాపారం చేసుకున్నాను. వ్యాపారాల సందుల్లోకి జనాలు పెద్దగా లేరు, చాలా ఇబ్బంది పడ్డాను. అయినా సరే నేను ఒక టార్గెట్ అనుకున్నాను, ఆ టార్గెట్ రీచ్ అవ్వలేదు. కొంచెం నాకు డబ్బులు అవసరం వచ్చి టార్గెట్ కోసం అని చెప్పేసి నేను ఆగాను. అయినా సరే నాకు రీచ్ అవ్వలేదు, అన్ని సందులు కూడా అయిపోయినాయి. కానీ నాకు వచ్చింది ఏంటంటే దగ్గర దగ్గర 1220 రూపాయలు, 1210 రూపాయలు మొత్తం మీద అటు ఇటుగా వచ్చినాయి. కొన్ని చిల్లర డబ్బులు మటుకి 10 రూపాయల బిడ్డలు బాగానే పడినాయి. ఫోన్పే అనేది ఎవరు ఏం చేయలేదు. ఫోన్పే ఈ రోజు ఏం పడలేదు ఫ్రెండ్స్. ఏంటంటే నేను సంపాదించిన డబ్బు ఈరోజు ఒక 1200 అటు ఇటుగా పడినాయి. అంటే అది 1300 1200 అంటే కొన్ని చిల్లర డబ్బులు కూడా చాలా వచ్చినాయి. కానీ అయితే బేరం నాకు తెలిసి ఆదివారం అంత చాలా తక్కువగానే ఉంది, ఎక్కువ ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది. అయితే స్కూళ్ళు ఇంకా తెరవలేదు కాబట్టి పిల్లలు కాస్త ఊళ్ళకి ఏమైనా ఇల్లు ఉంటారని చెప్పి సొంతని ఖాళీగా ఉన్నాయి. నాకు తెలిసి ఊళ్ళో ఇల్లు ఉంటారు. సరే ఫ్రెండ్స్, అయితే ఈరోజు నేను తెచ్చుకున్న సంపాదన, పొద్దున్నే నేను బేరానికి వెళ్ళి స్పాట్లో అదే మన లైన్లో బండి పెట్టేసుకుని మొత్తం సదిరేసుకున్నా. కానీ నాకు ఒకే ఒక్క 15 రూపాయలు మాత్రమే బోనీ చేశారు. ఏది ఒక మగతను ఒక కంచి అంటే కత్తిరి కావాలి, అతను వచ్చి అడిగితే ఇచ్చాను, పర్వాలేదు. ఒక 15 రూపాయలు ఈ రోజు నాకు బోనీ అయింది. సరే సర్దుకున్న ప్రాంతంలో జనాలు కూడా ఇంకా కనపడలేదు. సర్లే దైవాధీనం అనుకని చెప్పేసి ముందుకు రెట్టుకుంటే బండి వెళ్ళిపోతే ఫస్ట్ సందులో ఒక అతను మటుకి ఆపాడు, ఒక పెద్ద ఆయన ఆపి ఏదో ఫోన్లో డబ్బా ఏదో కావాలంటే కొనుక్కున్నారు. పర్వాలేదు, అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆ 2-3 సందుల్లో ఏం పడలేదు. మూడో ఆ సందుల్లో చివరి సందులో కొంచెం బేరం బాగానే అవుతుంది. కానీ ఈ రోజు మటుకి నాకు ఎవరు ఆ 3 సందులో ఎవరు కొనలేదు. సరే ఫ్రెండ్స్, అలాగే నేను ఆ సందులు ఈ సందులు తిరుగుకుంటే ఎటోటా నా బేరాన్ని మటుకి అన్ని సందులు ఏ సందు వదలకోకుండా నా టార్గెట్ రీచ్ అవ్వాలని చెప్పి అన్ని సందులు నేను రీచ్ చేశా. అంటే అన్ని సందులు తిరిగేసా. తిరిగేసినా కూడా నేను అనుకున్న టార్గెట్ రాలేదు. ఇంకో 2 సందులు మిగిలిపోయినాయి. కానీ అక్కడ ఏదో టెంట్లు వేసి ఉంచారు. మరి అక్కడ ఏదన్నా ఇది జరుగుతున్నాయి, ఫంక్షనే జరుగుతుంది, ఏం లేదు కానీ ఫంక్షనే జరుగుతుంది. అయ్యో టేబుల్ మీద కాస్త ఆ భోజనాలకి సంబంధించిన ఏంటంటే పెట్టుకొని ఏదో వంట వండుతున్నారు. సర్లే అవన్నీ మనకెందుకు అని చెప్పేసి ఆ సందుని చర్చ 2 సందులతో తిప్పేసుకుని వచ్చేసా. ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత ఈ రోజు నేను సంపాదించుకున్న డబ్బులు ఈ ఫ్రెండ్స్ మొత్తం మీద నేను చెప్తున్నానుగా, ఈ రోజు నేను సంపాదించిన 1200 రూపాయలు అంతా వచ్చినట్టున్నాయి. మీ కళ్ళ మీద లెక్క పెడతాను చూడండి. 1 2 3 4 5 6 6 1 2 3 4 5 6 7 8 9 9 10. ఈ ఒక 200 మొత్తం కలిపి నా చేతిలో 800 రూపాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి, 800 రూపాయలు చేతిలో ఉన్నాయి. ఈ 800 రూపాయలు ఒక 200 రూపాయలు, 220 రూపాయలు చికెన్ తెచ్చుకున్నా ఒక కేజీ.
ఒక 150 రూపాయలు మాత్రం అల్లం వెల్లుల్లిపాయలు, ఇంకొంచెం కూరగాయలు, పచ్చిమిరపకాయలు అవి అన్ని కలిపి కొంచెం తెచ్చుకున్నాను. 60 రూపాయలు మాత్రం పెట్రోల్ కొట్టించేసాను, బండికి పెట్రోల్ పోయించుకున్నా. పెట్రోల్ లేకపోతే నా బండి నడవదు, మీ అందరికీ తెలిసింది. ఈ రోజు నా సంపాదన వచ్చి 1200 రూపాయలు అటు ఇటుగా వచ్చినాయి, ఏం పర్లేదు. ఇవి నాకు ఏంటంటే కొంచెం ఇంట్లో కొంచెం అవసరం. ఈ ఏంటంటే నాకు సాయంకాలం వేరుగా ఇంకో రకంగా డబ్బులు రావాల్సిన అవసరం ఉంది, అవి వస్తే పర్వాలేదు, నేను ఇంకో రకంగా యూజ్ చేసుకోవాలి దాన్ని. ఈ రోజు మాత్రం నేను సంపాదించిన డబ్బులు మాత్రం ఫ్రెండ్స్ ఇదిగోండి 1200 రూపాయలు. ఓకేనా? 1200 రూపాయలు నేను సంపాదించుకున్నాను, పర్వాలేదు దేవుడి దయ వల్ల. నేను ఒక రీచ్ అనుకున్నాను, ఒక 1500 టార్గెట్ పెట్టుకున్నాను, 300 తగ్గింది, ఇబ్బంది ఏం లేదు. అయితే ఫ్రెండ్స్ పెద్దగా నేనేం కష్టపడలా, అంటే కష్టపడి రిస్క్ పడడం అనేది ఏమి లేదు. సో అందులో పిల్లలు కూడా పెద్దగా ఏం కనిపించలేదు, జనాలు కూడా కనిపించలేదు. ఆగిన చాట 100, 150 పర్లేదు, కొంతమంది 70 రూపాయలు, 80 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు అటు కొనుక్కుంటా మనం ముందుకు వెళ్ళిపోయాం. లాస్ట్ ఇంక 2 సందులు ఉన్నాయి కానీ అక్కడ చెప్పానుగా, కొంచెం టెంట్ వేసి మనం వెనక్కి వచ్చేసాం. సరే, దేవుడి దయ వల్ల ఈరోజు నాకు బేరం బాగానే జరిగింది, జరిగినట్టే. ఎందుకంటే నేను వచ్చింది కూడా 11:30కే వచ్చేసారు. కొంచెం పెద్దగా నేనేం ఎక్కువసేపు ఏం తిరగలేదు. నేను 10:30కి గట్టిగా కట్టేసేస్తే ఒక అతను ఎవరో తెలిసిన అతను కనబడితే అతనితో మాట్లాడుతూ కూర్చున్నాను. ఏమంటే మీ ఏ ఊరు ఏంటి అవన్నీ అడుగుతున్నారు. బాబు నాది టోటల్ నేను పుట్టి పెరిగింది విజయవాడ నాయన, నాది విజయవాడ అంటే మీరు మనుషులను చాలా గౌరవంగా మాట్లాడుతున్నారు, అండి అండి అని అలా చక్కగా సంబోధించి మాట్లాడుతున్నారని చెప్పి ఆయన మాట్లాడారు. ఆయన పుట్టింది పెరిగింది కూడా ఇక్కడ విజయవాడ కానీ పటమట్లో ఉండేవాళ్ళు అంట వాళ్ళు, కానీ చదువు నిమిత్తం కాకినాడ వెళ్ళిపోయారంట ఆయన. కాకినాడ అంటే చాలా గౌరవంగా మాట్లాడతారని చెప్పి ఇంకా మా ఇద్దరి మీద కొంచెం మాటలు పెరుగుతున్నాయి. అరగంట సేపు ఆయన నాతో మాట్లాడుతూనే కూర్చున్నారు. సరే ఇక లేదా నాకు టైం అవుతుంది అని చెప్పేసి నేను కట్ చేసేసుకుని వచ్చేసాను. ఫ్రెండ్స్ వస్తా వస్తా కూరగాయలు తీసుకున్నాను, ముందు పెట్రోల్ కొట్టించుకున్నాను, తర్వాత కూరగాయలు తీసుకున్నాను. అటు నుంచి అటు నిదానంగా వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత చికెన్ తెచ్చేసుకున్నాను. సరే సరే ఫ్రెండ్స్, ఈరోజు దేవుడి దయ వల్ల నాకు కొద్దో గొప్ప దేవుడు ఇచ్చిన దాంట్లో అనుకుందాం, మనం కష్టపడిన దాంట్లో మన తెలివి దాంట్లో కూడా అనుకుందాం. నాకు ఈ రోజు నా సంపాదన వచ్చి ఆ మాత్రం. ఏంటంటే ఇక్కడ మధ్యతరగతి కుటుంబంలో ఈ సంపాదన కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. హై క్లాస్ వాళ్ళు అయితే మన డబ్బులు చూస్తే నవ్వుకుంటారు, ఎందుకంటే వాళ్ళదంతా హై రేంజ్ కాబట్టి. మనం అంటే పేద మధ్యతరగతి వాళ్ళం కాబట్టి మనకి ఈ డబ్బులు సరిపోతాయి. ఏనా ఫ్రెండ్స్, ఏంటంటే ఇంటి బాధ్యతగా మనం అన్ని తీసుకోవాలి కాబట్టి మనకు మనకు ఉన్న దాంట్లో చదువుకుంటాం. ఈ డబ్బులు కూడా సంపాదించలేని వాళ్ళు కూడా ఉన్నారండి. నేను వాళ్ళు ఎవరిని ఏమి ఎక్కిరించట్లేదు, ఎవరిని ఏమి నిందించట్లేదు. ఈ డబ్బులు కూడా లేక చాలా మంది ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. రోజుకు ఒక 500 వచ్చినా చాలరా బాబు, 400 వచ్చినా చాలరా బాబు, ముందు నా ఇల్లు వెళ్తే చాలరా నాయన అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటంటే డబ్బు ఎప్పుడైతే మన చేతికి కాస్త కోస్తా ఆడతా ఉండి చేతిలో డబ్బులు ఒక రూపాయి రూపాయి జోబులో ఉండుంటే ఆ ఇంటి మీద ఏంటంటే కావాల్సిన ఖర్చు వెళ్ళిపోతా ఉంటాయి. కాబట్టి మనకి బాధలు ఉండవు. కొద్దిగా గొప్ప చిన్న చిన్న బాధలు ఉంటాయి. ముందు ఇల్లు నడవాలి, భోజనం నడవాలి, కొన్ని కొన్ని ఖర్చులు ఉంటాయి. అన్ని నడిస్తే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఏమీ లేకోకుండా, ఎచ్చాలు ఏమీ లేకుండా అన్ని నిండుకున్నాయి అనుకో, ఎంత బాధ వేస్తుందండి, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది ఇళ్లలో కూడా ఇలాంటివే ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి అంతే. ఇందులో మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మనం ఆ రోజు పని చేస్తే పని చేసిన రోజునే డబ్బులు వస్తాయి. రాని రోజులు రావుగా ఫ్రెండ్స్, వచ్చిన రోజే వస్తాయి. దైవ దినం అనుకోవడం, మనం పని చేయడం, కష్టపడితేనే డబ్బులు వస్తాయి. రెక్కాడితే డొక్కాడితే అన్నట్టుగా మన బతుకులన్నీ, మన మధ్య తరగతి పేద బతుకులు ఇంకన్నీ ఇలాగే సాగుతాయి ఫ్రెండ్స్. స్టెప్ బై స్టెప్ రావాలంటే మనం టైం బాగుండి, అదృష్టం బాగుండి, మన కాలం కలిసి వచ్చిందనుకో చెప్పలేము. ఇప్పుడు ఈ రకంగా ఉన్నాం, పేద రకంగా ఏమో రేపు ఎక్కువ సంపాదించుకొని కొంచెం ముందుకు వెళ్ళిపోతాం. ఎవరు అలా వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారుగా ఫ్రెండ్స్, చాలా మంది ఉన్నారు. సరే ఫ్రెండ్స్, మరి మీకు బోరు కొట్టించుకోకుండా ఈ రోజు నేను చిన్న వ్యాపారం చేసుకున్నాను. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకొని నేను కొద్దిగా గొప్ప ఇంటికి నాకు సంబంధించిన సరుకులు కొంచెం తెచ్చుకొని, ఆదివారం కాబట్టి చికెన్ కూడా తెచ్చుకొని, కాస్త మా వాళ్ళు ఏయో ఇంకోటి గారెలు ఏయో చేస్తాన్నారంట, వాటికి కూడా ప్రిపేర్ చేసేసి అన్ని రెడీ చేసి వాళ్ళకి అప్ చెప్పేశా. ఇంకా సాయంకాలం 5ంటికి 5:30కి మేము రెడీ అయ్యి అవన్నీ రెడీ చేసుకుంటాం. చికెన్ కర్రీ మాత్రం నేను తయారు చేస్తాను, గారెలు మాత్రం మటుకి మా అమ్మ ఊరు నుంచి వచ్చింది, ఆమె చేస్తానంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తా. మీ Venkatarao, మీ Venkatarao vlogs. ఎవరైనా సరే ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. అందరూ బాగా పని చేసుకోండి, కష్టపడి పని చేయండి. చిన్న చితక ఏ పని లేకపోతే మా Venkatarao vlogs చూసుకొని చిన్న చితక పనులు ఏయన్నా సరే ఒక 10,000 రూపాయలు 5,000 రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారాలు చేసుకోవడానికి బోళ్ళు మన వీడియోల్లో ఉన్నాయి. ఆ వీడియోలు మీరు చూసి చిన్న చితక వ్యాపారం ఏదన్నా చేసుకోండి. హ్యాపీగా సంతోషంగా మనం చిన్న చిన్న అప్పులున్నా, చిన్న చిన్న బాధలున్నా అందులో నుంచి మనం బయటపడచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఏమంటారు? మరి మీరు మంచి లైక్ ఇస్తారని చెప్పి, కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకుంటారని చెప్పి, మరి నాకు మంచి కామెంట్ మీరు ఇస్తే మీకు రిప్లై నేను కామెంట్ రిప్లై మీకు ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు మళ్ళీ నెక్స్ట్ మంచి కంటెంట్తో మీ ముందుంటా. Okay friends, thank you, thank you for watching, thank you, bye.